Welcome to Remix King channel. Tollywood Jakkanna Rajamouli తెరకెక్కించిన బాహుబలి చిత్రం ఎంతటి ఖ్యాతిని దక్కించుకుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మొదటి పాటుకు సంచలన కలెక్షన్స్ రావడంతో ఇప్పుడు రెండవ పాటను అత్యంత భారీ స్థాయిలో విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక బాహుబలి సినిమా అనగానే రాజమౌళి, ప్రభాస్లు గుర్తుకు వస్తారు. వీరిద్దరి తర్వాత కట్టప్పని ఎక్కువగా జనాలు తలుచుకుంటున్నారు. బాహుబలిని కట్టప్ప చంపడంతో ఎందుకు చంపాడనే ప్రశ్న మొదలైంది. రెండవ పార్ట్లో దానికి సమాధానాన్ని జక్కన్న ఇవ్వబోతున్నారు. ఇక బాహుబలి సినిమాలో ఎంతో ముఖ్యమైన కట్టప్ప పాత్రలో నటించిన సత్యరాజ్ అందుకున్న పారితోషికం ఎంతో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. tollywood వర్గాల నుండి అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం సత్యరాజ్ రెండు పాటలకు గాను రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల పారితోషికాన్ని అందుకున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఒక్కో పాటకు కోటికి పైగానే అన్నమాట. ప్రస్తుతం తెలుగు మరియు తమిళంలో వరుసగా చిత్రాలు చేస్తున్న సత్యరాజ్ ఏ సినిమాకు ఇంత భారీ పారితోషికాన్ని అందుకోవడం లేదు. బాహుబలికి ముందు ప్రభాస్ నటించిన మిర్చి చిత్రంలో కూడా సత్యరాజ్ ఒక ప్రముఖ పాత్రలో నటించారు. ఈ పాత్ర కోసం సత్యరాజ్ కేవలం నలభై లక్షల పారితోషికాన్ని అందుకున్నాడు. బాహుబలి కోసం ఎక్కువ డేట్లు అవసరం అవ్వడంతో జక్కన్న రెండు పాటలకు కలిపి రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల పారితోషికాన్ని ముట్టజెప్పారు. పారితోషికం సంగతి ఏమో కానీ బాహుబలి చిత్రంతో కట్టప్పగా సత్యరాజ్కు దేశవ్యాప్తంగానే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. ఇది విషయం. మరిన్ని మూవీ న్యూస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.